హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. ఇప్పుడు 40వ కీర్తన సాధన చేద్దాం. ಮುಖ್ಯ ಪ್ರಾಣ ನೀತ ನಮಗೆ ಮೂಲ ಗುರುವಿದದ ಸತತ. ಮುಖ್ಯ ಪ್ರಾಣ ನೀತ ನಮಗೆ ಮೂಲ ಗುರುವಿದದ ಸತತ. ಸೌಖ್ಯವನು ಕರುಣಿಸಿ ನಮ್ಮ ಸಕ್ಷನಾಗಿ ಪೊರವ ನೀತ. ಸೌಖ್ಯವನು ಕರುಣಿಸಿ ನಮ್ಮ ಸಕ್ಷನಾಗಿ ಪೊರವ ನೀತ. ಮುಖ್ಯ ಪ್ರಾಣ ನೀತ ನಮಗೆ ಮೂಲ ಗುರುವಿದದ ಸತತ. ಮುಖ್ಯ ಪ್ರಾಣ ನೀತ ನಮಗೆ ಮೂಲ ಗುರುವಿದದ ಸತತ. ನಿಗಮ ವೇದ್ಯ ನೀತ ನಂಬಿಗೆನೆಯ ನೀವ ಚರಣಯುಗಳ. ನಿಗಮ ವೇದ್ಯ ನೀತ ನಂಬಿಗೆಯ ನೀವ ಚರಣಯುಗಳ. ಪೂಜಿಪ ದುರಿತ ರಾಗಗಳ ಕಳೆವ ನೀತ. ಪೂಜಿಪ ದುರಿತ ರಾಗಗಳ ಕಳೆವ ನೀತ. ವಿಗಡ ವಿಷವನುಂಡ ನೀತ ಹಗಲವಲಭನಲ್ಲಿ ಸಮ್ಮುಗದವನಾಗಿ. ವಿಗಡ ವಿಷವನುಂಡ ನೀತ ಹಗಲವಲಭನಲ್ಲಿ ಸಮ್ಮುಗದವನಾಗಿ. ಓದಿದ ನೀತ ಗಣಿತಾದ ವಿದ್ಯೆ ನೀತ. ಓದಿದ ನೀತ ಗಣಿತಾದ ವಿದ್ಯೆ ನೀತ. ಮುಖ್ಯ ಪ್ರಾಣ ನೀತ ನಮಗೆ ಮೂಲ ಗುರುವಿದದ ಸತತ. ಮುಖ್ಯ ಪ್ರಾಣವೀತ ನಮಗೆ ಮೂಲ ಗುರುವಿದದ ಸತತ. ಜಗವ ಪಾಲಕ ನೀತ ಚತುರಯುಗದಿ ಬಲು ದಿಟ್ಟ ನೀತ. ಜಗವ ಪಾಲಕ ನೀತ ಚತುರಯುಗದಿ ಬಲು ದಿಟ್ಟ ನೀತ. ಪೆಗಳಲಿ ಭೂಮಿ ಮಗಳ ಪತಿಯ ಜಗಳದಲ್ಲಿ ಪೊತ್ತ ನೀತ. ಪೆಗಳಲಿ ಭೂಮಿ ಮಗಳ ಪತಿಯ ಜಗಳದಲ್ಲಿ ಪೊತ್ತ ನೀತ. ಹಗೆಯ ದುಶಾಸನ್ನ ಒಡಲ ಬಗದು ಮುಂದೆ ಚತುರ. ಹಗೆಯ ದುಶಾಸನ್ನ ಒಡಲ ಬಗದು ಮುಂದೆ ಚತುರ. ಮೋಗದವನಾಗಿ ವಾನರ ಬಲವ ನಗವ ತಂದೆತ್ತಿದವ ನೀತ. ಮೋಗದವನಾಗಿ ವಾನರ ಬಲವ ನಗವ ತಂದೆತ್ತಿದವ ನೀತ. ಮುಖ್ಯ ಪ್ರಾಣ ನೀತ ನಮಗೆ ಮೂಲ ಗುರುವಿದದ ಸತತ. ಮುಖ್ಯ ಪ್ರಾಣ ನೀತ ನಮಗೆ ಮೂಲ ಗುರುವಿದದ ಸತತ.
ಅಸಮ ಸಾಹಸ ನೀತ ಭಕ್ತರ ವಸನಗೆ ಒಳಗೆ ಪನೀತ. ಅಸಮ ಸಾಹಸ ನೀತ ಭಕ್ತರ ವಸನಗೆ ಒಳಗೆ ಪನೀತ. ವಸುಧಿ ಜನರ ಪುಣ್ಯದಂತೆ ಸಮವಿಷಮ ನೋಡಿ ಪೊರವನೀತ. ವಸುಧಿ ಜನರ ಪುಣ್ಯದಂತೆ ಸಮವಿಷಮ ನೋಡಿ ಪೊರವನೀತ. ಅಸುರಲಿಂಗ ಭಂಗವ ಮಾಡಿ ಬೆಸನೆ ಮತವ ಕಟ್ಟುವ ನೀತ. ಅಸುರಲಿಂಗ ಭಂಗವ ಮಾಡಿ ಬೆಸನೆ ಮತವ ಕಟ್ಟುವ ನೀತ. ಹಸನಾದ ಮುನಿ ರಕ್ಕಸರ ಎದೆಯ ಸೂಲ ನೀತ. ಹಸನಾದ ಮುನಿ ರಕ್ಕಸರ ಎದೆಯ ಸೂಲ ನೀತ. ಆ ಮುಖ್ಯ ಪ್ರಾಣ ನೀತ ನಮಗೆ ಮೂಲ ಗುರುವಿದದ ಸತತ. ಮುಖ್ಯ ಪ್ರಾಣ ನೀತ ನಮಗೆ ಮೂಲ ಗುರುವಿದದ ಸತತ. ಜ್ಞಾನಪೂರ್ಣ ನೀತ ಶ್ರೀಮದಾನಂದ ತೀರಥ ನೀತ. ಜ್ಞಾನಪೂರ್ಣ ನೀತ ಶ್ರೀಮದಾನಂದ ತೀರಥ ನೀತ. ದಾನ ಧರ್ಮ ಪ್ರೇರಕ ನೀತ ಪ್ರಾಣನೀತ ನಾಶವಿಲ್ಲದೆ. ದಾನ ಧರ್ಮ ಪ್ರೇರಕ ನೀತ ಪ್ರಾಣನೀತ ನಾಶವಿಲ್ಲದೆ. ನಾನಾ ಮಹಿಮಾ ನೀತ ನಮಗೇನೇನು ಕೊಡುವ ನೀತ. ನಾನಾ ಮಹಿಮಾ ನೀತ ನಮಗೇನೇನು ಕೊಡುವ ನೀತ. ಗಾನ ವಿಲೋಲ ವಿಜಯ ವಿಠಲ ಧ್ಯಾನ ಮಾಳ್ಪನೀತ. ಗಾನ ವಿಲೋಲ ವಿಜಯ ವಿಠಲ ಧ್ಯಾನ ಮಾಳ್ಪನೀತ. ಆ ಮುಖ್ಯ ಪ್ರಾಣ ನೀತ ನಮಗೆ ಮೂಲ ಗುರುವಿದದ ಸತತ. ಸೌಖ್ಯವನ್ನು ಕರುಣಿಸಿ ನಮ್ಮ ಸಕ್ಷನಾಗಿ ಹೊರವನೀತ ಮುಖ್ಯ ಪ್ರಾಣ ನೀತ ನಮಗೆ ಮೂಲ ಗುರುವಿದದ ಸತತ. జయ ఆంజనేయ వరద గోవింద గోవింద. విజయదాసుల వారి అద్భుతమైనటువంటి వాయుదేవుల వారి ప్రార్థన. ఈత అంటే మనం ఇంతకుముందు చెప్పాము, ఈత ముఖ్య ప్రాణ. ఈత అంటే ఇతడే, ఇతడే ముఖ్య ప్రాణుడు అని మనం ఆ రోజు ఆ పాటల్లో చెప్పాము. ఈత అంటే ఇతడే, ముఖ్య ప్రాణుడు ఈత, ఇతడే ముఖ్య ప్రాణుడు. లోకంలో సర్వజీవరాశులకు ముఖ్య ప్రాణుడు ఈయనే. మూల గురువు ఇతత సతత, ఇతనే మూల గురువు, సతతము నిరంతరము మనకు గురువుగా ఉండేటువంటి ఏకైక మహాగురువు, సద్గురువు, లోకైక గురువు ఆయన.
ఈయన ఎవరైతే ఈయన్ని నమ్ముతారో సౌఖ్యమును కరుణిసి, భక్తులకు సౌఖ్యమును కరుణించి, నమ్మ అంటే మన, సక్షనాగి పొరవనీత మన సకునిగా మన మిత్రునిగా కాపాడేటువంటి వాడు ఈ వాయుదేవుడు. ఈయనే. చరణానికి వస్తే నిగమవేద్య నీత, నిగమవేద్యుడు ఈతడు, వేదములచే గౌరవింపబడేటువంటి వాడు నిగమవేద్యుడు. నంబిಗೆಯ నీవ చరణయుగళ, ఇతని యొక్క చరణములను నమ్మి కొలిచిన వారి యొక్క పూజిప, ఎవరైతే పూజిస్తారో, గౌరవిస్తారో, స్మరిస్తారో, ధ్యానిస్తారో వారి యొక్క దురితరాశిగా గల కళవనీత, దురితములను పరిహారము చేసేటువంటి వాడు. విగడ విషవ నుండనీత, లోకంలో ఈ విషయం మాత్రం మన తెలుగు వాళ్ళకి బహుశా ఇది కొత్త విషయం. ఎందుచేతంటే అతి భయంకరమైనటువంటి విషము ప్రారంభమై లోకాన్ని దహించేటువంటి విషం క్షీరసాగర మథనంలో ఉద్భవించినటువంటి ఆ భయంకరమైన విషం, దాన్ని లోకమంతా కూడా ఆవరించి ఉన్నటువంటి వాయుదేవుల వారు 3 వంతులు తాను మింగి ఒక వంతు అంటే నాలుగో వంతును పరమేశ్వరుడికి ఇచ్చాడని కథ ఉంది. ఇది అసలైన విషయం. ఎందుకంటే పరమేశ్వరుడికి అంత విషయాన్ని మింగేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే 14 భువనాలలో వ్యాపించిన వాడు వాయుదేవుడు కనుక మనకు ఒక కథ ఉంది. ఆ కథ ప్రకారంగా క్షీరసాగర మథనంలో ఉద్భవించినటువంటి ఆ హాలాహలాన్ని లోకాన్ని రక్షించడానికై వాయుదేవుల వారు 3 వంతులు తాను మింగేసి ఒక వంతును మాత్రమే తన యొక్క ఆ పరమేశ్వరుడికి అనుగ్రహం చేయడంతో ఆయన దాన్ని మింగి గొంతులో దాన్ని నిలిపి లోకాన్ని సంరక్షించాడు. తద్వారా ఆయనకి గరళకంఠుడు అని చెప్పి ఆయనకి బిరుదు వచ్చింది. కానీ ఇది అదృశ్యంగా చేసినటువంటి కార్యక్రమం. వాయుదేవుల వారు లోకాన్ని కాపాడటానికి చేసిన అదృశ్యమైనటువంటి కారణం ఈ కార్యక్రమం. కాబట్టి అది ఇక్కడ చెప్తున్నారు. వికట విషవ నుండనీత, లోకాన్ని దహించేటువంటి కాలకుడు విషాన్ని మింగినటువంటి వాడు. తర్వాత భాగాన్ని పరమేశ్వరుడు మింగాడు. అది అందరికీ తెలిసిన కథే. హగల వల్లభనల్లి సమ్మోగదవనాగి అంటే ఆనందముగా భగవంతుని సేవ చేయువాడు.
ఓదిదనీత సకల వేదములను పఠించినటువంటి వాడు. సకల శాస్త్రములను సకల వేదములను అన్నిటినీ నవవ్యాకరణవేత్త, సూర్యుడి దగ్గర 9 వ్యాకరణములు నేర్చుకున్నటువంటి మహానుభావుడు, సకల వేదములను పఠించినటువంటి వాడు. అగణితాద విద్యనీత సకల విద్యములను పారంగతుడైనటువంటి వాడు, అగణిత మహిమ కలిగినటువంటి వాడు వాయుదేవుడు. ఇక రెండవ చరణం. జగమ పాలకనీత జగములన్నిటిని కూడా పాలించేటువంటి వాడు ఈయన. చతుర్యుగది బలు దిట్టనీత నాలుగు యుగములలో అన్ని కార్యక్రమాలు దిట్టతరంగా చేసినటువంటి ధీరాది ధీరుడు, వీరాది వీరుడు. ఎందుచేత అంటే ఆయన కృతయుగంలో అందరికీ తెలుసు వాయుదేవులు వారి అవతారంగా ఉన్నాడు. త్రేతాయుగంలో హనుమంతుడిగా, ద్వాపరయుగంలో భీమసేనుడిగా, కలియుగంలో మధ్వాచార్యుల వారుగా, ఈ విధంగా 4 యుగాలలో ఆయన అనుగ్రహం చేసినటువంటి మహానుభావుడు. చతుర్యుగది బలు దిట్టనీత చాలా దిట్టతనంతో లోకాన్ని కాపాడినటువంటి వాడు. పెగలలి భూమి మగళపతియ, భూమి మగಳು అంటే భూమి యొక్క కుమార్తె, భూజాని అంటే భూదేవి యొక్క కుమార్తె జానకీదేవి. జానకీదేవి యొక్క పతి అంటే రామచంద్రమూర్తి. ఆయన యుద్ధం చేసినప్పుడు జగళ అంటే యుద్ధం. పెగళిలి భూమి మగళపతియ జగళదల్లి, జగళ అంటే యుద్ధం, అంటే రామరావణ సంగ్రామంలో ఈయన పొత్తనీత ఆ యుద్ధంలో ఈయన చేరినటువంటి వాడు. ఈయన కూడా ఆ సహాయం చేసినటువంటి వాడు. భూజాని సీతాపతి చేయు సంగ్రామమందు అంటే రామరావణ సంగ్రామంలో చేరినటువంటి వాడు. హగయ్య దుశ్శాసనన్న వడల బగదు, హగల అంటే పగతో రగిలిపోతున్నటువంటి దుశ్శాసను యొక్క ఎద చీల్చినటువంటి చాతుర్యవంతుడు. హగయ్య దుశ్శాసన వడల బగదు ముందే చతుర అంటే పగతో రగిలిపోతున్నటువంటి దుశ్శాసనునికి ఎద చీల్చిన చాతుర్యం కలవాడు. మోగదవనాగి మోదముతో వానర బలవ వానరులందరి కోసరంగా నగవ అంటే పర్వతాన్ని, సంజీవ పర్వతాన్ని తందెత్తనీత తెచ్చినటువంటి వాడా. తరువాత చరణం. అసమ సాహసనీత ఎదురులేని సాహసవంతుడైన, ఎదురులేని సాహసకుడు ఇతడు. భక్తర వశనాగి భక్తులకు వసుడై ఒಳగిప్పనీత అందరి హృదయంలో లోపల ఉండేటువంటి వాడు. అంటే ప్రాణం లోపల ఉంది కదా, ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసములు జరిపేటువంటి వాడు.
వసుధి జనర పుణ్యదంతే అంటే మానవుల యొక్క పుణ్యపాపములను పరిశీలించి సమ విషమనోడి పొరవనీత అంటే మన యొక్క మనసులో, మనం మనసులో అనుకున్నవైనా, బయట అనుకున్నవైనా, చేసినవైనా, చేయబోతున్నవైనా అవన్నీ కూడా గమనించేటువంటి వాడు, లోపల ఉండి అందరినీ, అన్ని మానవుల్ని, సర్వ జీవరాశులని పరిశీలించేటివాడు వాడు. పొరవనీత ఆ విధంగా కాపాడేటువంటి వాడు. అంటే మానవుల పుణ్య పాపములను పరిశీలించి కాపాడువాడు. అసుర లింగ భంగవ మాడి. అసుర లింగ భంగవ అంటే అసురీవాదములు అంటే రాక్షసవాదములు, దుర్మార్గపు మాటలు, అంటే వేదములకు పెడర్థములు తీసినటువంటి మాటలు ఆ రీతిగా కొందరు అనున్నారు. కాబట్టి అసురీవాదములను, ఆ ప్రచారములను కట్టడి చేసి అసురలింగ భంగవమాడి ఆ విధంగా ప్రచారాలని కట్టడి చేసి భంగము చేసి బెసని మతవ కట్టువనీత ఆ అందరికీ సమ్మతమైనటువంటి సందేశాన్ని, మతాన్ని అందరికీ బోధించినటువంటి వాడు. హసనాదముని, హసనాదముని అంటే హస అంటే ఆనందం, ఆనంద తీర్థులోని మధ్వాచార్యుల వారికి పేరు. హసనాదముని అంటే ఆనందంతో ఉండేటువంటి వాడు, అంటే జ్ఞానపూర్ణుడు. హసనాదముని జ్ఞానపూర్ణుడైనటువంటి శూలము ఆ యొక్క హసనాదముని అంటే మధ్వాచార్యముని. ఈ రక్కసర ఎదయ శూలనీత, ఈ రక్కసులకు, రక్కసులు అంటే ఇక్కడ దుర్మార్గులు అంటే రాక్షసులు, అంటే తప్పుడు మాటలు చెప్పినటువంటి వాళ్ళకి యొక్క ఎదకు శూలం లాంటి వాడు. ఇక చివరిది జ్ఞానపూర్ణనీత, జ్ఞానపూర్ణుడు. ఆనంద తీర్థనీత, ఆనంద తీర్థుల వారు వీరు. దాన ధర్మ ప్రేరకనాగి, దాన ధర్మ ప్రేరకుడు. ప్రాణనీత, ప్రాణమే ఇతడు. నాశవిల్లదే, నాశము లేనివాడు. నానా మహిమనీత, నానా మహిమ కలిగినటువంటి వాడు. మన కామితాములు ఏమైనా కూడా తీర్చేటువంటి వాడు. అంటే నమకు ఏనేను కొడువునీత, మనకేం కావాలంటే అది తీర్చేటువంటి వాడు. గాన విలోల విజయ విఠల, గాన విలోలుడైనటువంటి విజయ విఠలుడు అంటే పాండురంగుడి యొక్క ధ్యానమాల్పనీత, ధ్యానము చేసేటువంటి వాడు ఈ వాయుదేవుడు.